అనేది చేస్తాను. ఏ హ్యాండ్ దానికి వచ్చింది అంటే కనుక ఇది ఫ్రంట్ హ్యాండ్కి వచ్చింది. ఓకేనా? कहाँ बेटा? हाँ, देख जाओ, वो कहीं का देख जा। हाँ, टीवी कने टीवी आती है, देख जा। आवाज़ आता है, देख जा। पोको पैड्स आता है, देख जा। देख जा, देख जा। आदिल अयान है, अयान भी आदिल, अयान भी आदिल आयनाथ है, देख जा। अयान अयान आयनाथ है, देख जा। లావణ్య చెప్పారండి, ఈ వీడియో వాళ్ళు చూడరా అనేసి. చూస్తే చూడనీలేండి, నేనైతే తప్పు చేయలేదు కాబట్టి నాకు ఏమి ఇబ్బంది లేదు. అమ్మా కై కవో కై ఆవాజు. తర్వాత ఇక్కడ నుంచి ఇలా స్టిచ్ చేసుకోవాలి ఇది కూడా. हाँ, देख जा, आदिल आया गई। ప్లీజ్ అండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. माँ पानी पड़ता है, देख कांकी, देख काजा, पानी पड़ता है, देख काजा, उधर है पानी छोड़ता लेके कि तू क्या तो भी नलका ने देख का, नलका ने छोड़ता लेके कि पानी देख का छोड़ा है तो बंद करा हल्का। नलका ने पानी छोड़ता लेके कि देख का जा, नल नल छोड़ा लेके कि देख का नल। हाँ डोर भी खोलो।
బంద్ కరాని. ఇలా టూ హ్యాండ్స్ అయితే స్టిచ్ అయిపోయిందండి. పై పార్ట్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇంకా కింద కట్స్ అయితే స్టిచ్ చేసిన తర్వాత నేను ఎలా ఉంటుందో మీకు సాయంత్రం అనేది పోస్ట్ చేస్తానండి. మీకు ఈ డ్రెస్ ఎలా వచ్చింది, అవుట్ఫిట్ ఎలా వచ్చింది, మొత్తం స్టిచ్చింగ్ అనేది చూపిస్తానండి. ఒకవేళ లైవ్ కట్ అయిపోయిన తర్వాత కూడా మీకు కావాలి అంటే నేను నా దాంట్లో చూసుకోండి, ఓకేనా? చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి చెస్ట్ వర్క్ అయితే. ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేస్తే కనుక వీడియో అనేది ప్రమోట్ చేస్తారు. కొంతమందికి, చాలామందికి ఉంటుందన్నమాట లైవ్. మీ సజెషన్ కూడా చెప్పండి. ఇల్లు ఖాళీ చేసేస్తే మేలా, ఖాళీ చేయకుంటే మేలో ఒకసారి కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. మీరందరి సపోర్ట్, సహాయం కూడా నాకు అవసరము. లాస్ట్లో ఈ కట్స్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది కదా, అది మొత్తం ఇలా కట్ చేసుకోవాలి. ఎక్స్ట్రా పీసెస్ ఉంటాయి కదా హ్యాండ్ దగ్గర స్టిచ్చింగ్ కోసం, అది మొత్తం ఇలా కటింగ్ అయితే చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇప్పుడు హ్యాండ్స్ అయిపోయింది, ఫ్రంట్ పార్ట్ అయిపోయింది, బ్యాక్ పార్ట్ అయిపోయింది కదా. చూసారు కదా ఎంత బాగుందో కదా డిజైన్ అయితే, చాలా అంటే చాలా బాగుందండి. మీరు కూడా ఇలాంటి డిజైన్ రెడీ చేసుకోవాలి అంటే కనుక మన వీడియో చూసేసేయండి. లైవ్ అయిన తర్వాత కూడా మన వీడియో అయితే కంటిన్యూ అవుతుంది. మీరు అది కనుక చూస్తే మీకు చాలా బాగా అర్థమవుతుంది.